Hi అండి, welcome to Madhu vlogs. ఇవాళ అయితే మా పాప చేసిన ఫ్లఫీ ఆమ్లెట్ అయితే ఎలా వేసిందో చూసేద్దాము. మొత్తం అయితే తనే ప్రిపేర్ చేసింది, చాలా టేస్ట్గా వచ్చింది.
Hi friends, welcome to Madhu vlogs. ఇవాళైతే నేను ఫ్లఫీ ఆమ్లెట్ చేయబోతున్నాను అనమాట. ఫస్ట్ నేనైతే ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వడకొట్టేది, ఇంకా చాక్, ఇంకా ఇది అదే మిక్స్ చేసుకునేది. ఫస్ట్ అయితే మనం ఎగ్ పగల కొట్టేసుకుందాం, ఇంకా చాక్తో పగల కొట్టేసుకుందాం. ఇది ఉంది కదా ఎల్లో కలర్ది, అదైతే తీసేసుకోవాలన్నమాట. అలా ఇప్పుడైతే మనం మిక్స్ చేసుకుందాం. కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలి. సరే, ఇలా అయితే వచ్చేసింది. నెక్స్ట్ దీంట్లో కూడా ఎల్లో దాంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంతేనా? తర్వాత mixing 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 mixing. లైట్గా అయితే నూనె వేసుకోవాలన్నమాట. అయ్యే వరకు మనం దీంట్లో mixing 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 mixing. అంటుకోకూడదు అనమాట. మనం ఇలా మిక్స్ చేస్తుంటే ఇలా తీస్తే అంటుకోకూడదు, అలా అవ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత ఇలా వేసుకోవాలన్నమాట. ఎల్లోని కూడా ఇలా మిక్సింగ్ మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా ఎల్లో ఇదైతే ఇలా అంటుకోవాలన్నమాట. నేను ఈ ఎల్లోని కూడా వేసేసుకుంటున్నాను అనమాట.
అయితే మనం ఉప్పు కారాలు వేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఉప్పు వేసుకుంటున్నాను. నెక్స్ట్ కారం. కారం ఎక్కువ వేసుకోండి, మీకు ఎంత అయితే అంత వేసుకోండి కారం. మేమైతే స్పైసీ తక్కువ తింటాము, ఎందుకంటే మిరియాల పొడి కూడా వేసుకోవాలి. చాలు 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 చాలు. అలా ఉంచుదాము. ఇప్పుడైతే ఇలా తిప్పుకోవాలన్నమాట. వావ్. మన ఎప్పుడు కూడా వేడి వేడి వస్తువులు ప్లాస్టిక్ ప్లేట్స్లో వేయకూడదు. ఎందుకంటే ప్లాస్టిక్ అయితే మనం వేసామనుకోండి, అదైతే చిన్న చిన్న పార్టికల్స్ కరిగిపోయి దాని మనం తింటున్న ఫుడ్తో.
అలా ప్లాస్టిక్ మన బాడీలోకి వెళ్ళిపోయి హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చే ప్రమాదం ఉందన్నమాట. అందుకే ప్లాస్టిక్ చాలా వరకు అవాయిడ్ చేద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you.